మామిడి సుబ్బరాయుడుకు మంచి ఆయురారోగ్యం ప్రసాదించాలని పూజలు కోరువారు మామిడి సుకన్య వారి యొక్క కుటుంబ సభ్యులు. సి రవి, తబిత, ఇత్విక్ వారి కుటుంబంలో దేవుడు చేసిన సకల మేలులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇత్విక్ చదువుల్లో కావలసినటువంటి మంచి జ్ఞానాన్ని ప్రసాదించి రవి చేసే ప్రతి పనిలో దేవుడి తోడు నీడగా ఉండాలని నిత్య సహాయ మాత ప్రార్థన సహాయం ద్వారా వారి తబితకు గర్భఫలాన్ని ప్రసాదించాలని పూజలు కోరువారు సి తబిత, రవి, ఇత్విక్ వారి యొక్క కుటుంబ సభ్యులు. కిన్నెర కిరణ్ ఉద్యోగం వచ్చినందులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ కిన్నెర పోలయ్య, ప్రకాశమ్మ వారిని దేవుడు దీవించి ఆశీర్వదించాలని, సంపూర్ణ ఆయురారోగ్యం ప్రసాదించి ప్రయాణంలో తోడు నీడగా ఉండాలని పూజలు కోరువారు సి తబిత, రవి వారి యొక్క కుటుంబ సభ్యులు. ఎంబడి రవి, జసింత వారిని దేవుడు దీవించి ఆశీర్వదించాలని, వారి బిడ్డలు లావ్య స్వతలకు మంచి చదువుల్లో కావాల్సినటువంటి జ్ఞానాన్ని ప్రసాదించాలని, రవి, జసింత వారు చేస్తున్నటువంటి పనిని దేవుడు దీవించి ఆశీర్వదించి తోడునీడగా ఉండాలని పూజలు కోరువారు సి తబిత, రవి వారి యొక్క కుటుంబ సభ్యులు. కొమ్మనూరు అశోక్, బేబీ శాలిని వారి బిడ్డలు అక్షయ, అభియాన్, శాన్విక ధీరజులకు చదువులో వారికి కావాల్సినటువంటి మంచి జ్ఞానాన్ని ప్రసాదించాలని, మంచి ఆయురారోగ్యం దయచేసి వారి చేతి పనుల్లో తోడునీడగా ఉండాలని పూజలు కోరువారు సి తబిత, రవి వారి యొక్క కుటుంబ సభ్యులు. చిన్న మొగల పెద్ద ఓబయ్య ఆత్మకు దేవుడి నిత్య విశ్రాంతిని ప్రసాదించాలని, వెంకట సుబ్బమ్మకు సంపూర్ణ ఆయురారోగ్యం దయచేసి వారి బిడ్డలను దేవుడు దీవించి ఆశీర్వదించాలని పూజలు కోరువారు సి తబిత, రవి, ఇత్విక్ వారి యొక్క కుటుంబ సభ్యులు. ఫాదర్ జాకు జయరాజ్, ఫాదర్ జీవన్ కుమార్ వారు చేస్తున్నటువంటి
Hello, hello, check, testing, hello.
Father Jaku Jayaraj, father Jeevan Kumar వారు చేస్తున్నటువంటి సేవలు దేవుడు ఎల్లప్పుడూ తోడునీడగా ఉండి నడిపించాలని, మంచి ఆరోగ్యం ప్రసాదించాలని, జాకు బాలయ్య వారి యొక్క కుటుంబంలో అందరికీ మంచి ఆరోగ్యం ప్రసాదించాలని పూజలు కోరువారు జాకు బాలయ్య, ఉత్తరమ్మ వారి యొక్క కుటుంబ సభ్యులు. SRK agency interior designing business బాగా జరగాలని, దేవుని ఆశీస్సులు మరియు రాజ్ కుమార్ మరియు శైలజ ఆయురారోగ్యముల కోసము ఫాదర్ భాగ్య రవీంద్ర కుమార్ దేవుని సేవలో ముందుకు కొనసాగాలని అనుకున్న పనులన్నింటినీ
Hello.
Live live.
Hello check. Hello check. Hello.
Illuri Yesayya మరియు జీవమ్మ, ఇల్లూరు బాలప్ప మరియు రమాదేవి ఇంటి నిర్మాణం త్వరగా పూర్తి కావాలని పూజ పెట్టించేవారు కుటుంబ సభ్యులు. మేరీ మరియు శ్రీనివాసులు కుమార్తెలు ప్రియదర్శిని, రక్షిత, సుమ, సాత్విక బాగా చదువుకోవాలని పూజను కోరువారు మేరీ, శ్రీనివాసులు వారి కుటుంబ సభ్యులు. సిస్టర్ సరోజ తన యొక్క జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ఆ దేవాతి దేవుడు సిస్టర్ సరోజ గారిని దీవించి ఆశీర్వదించాలని, సంపూర్ణ ఆయురారోగ్యం ప్రసాదించాలని పూజను కోరువారు కుటుంబ సభ్యులు. ఉండేల రాజశేఖర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆ దేవాతి దేవుడు వారిని దీవించి ఆశీర్వదించాలని పూజను కోరువారు ఉండేల శ్రీదేవి వారి యొక్క కుటుంబ సభ్యులు. గామిగాండ్ల జయమేరీకి మంచి ఆయురారోగ్యం దయచేయాలని ప్రార్థిస్తూ మరియు ఈరోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్నటువంటి మోక్షారాణిని ఆశీర్వదించి మంచి ఆయురారోగ్యం దయచేయాలని పూజను కోరువారు జై ప్రసాద్ వారి యొక్క కుటుంబ సభ్యులు. తల్లి నిత్య సహాయ మాత వేడుదల ద్వారా దేవుడు Fatima sisters mother general sister Maria Goretti Amaladas గారికి మంచి ఆరోగ్యం దయచేయాలని, అదేవిధముగా సిస్టర్ భాగ్య మంసాల గారికి మంచి ఆరోగ్యం దయచేయాలని, పునీత జోసెఫ్ గారి ప్రాంగణంలో పనిచేస్తున్నటువంటి సహాయ బృందానికి దేవుడు వారిని వారి కుటుంబాలను మంచి ఆరోగ్యంతో దీవించాలని, మరియు అవర్ లేడీ ఆఫ్ ఫాతిమా కాంగ్రిగేషన్లోని ప్రతి మఠవాసిని దేవుడు కాచి కాపాడాలని, అలాగే మరణించినటువంటి ప్రతి ఫాతిమా సిస్టర్స్ గారి వారి యొక్క ఆత్మలకు దేవుడు నిత్య విశ్రాంతిని, పరలోక ప్రాప్తిని దయచేయాలని పూజలు కోరువారు సిస్టర్ డయానా కమ్యూనిటీ. మరణించినటువంటి మధ్యల ప్రభుదాస్, ఆరోగ్యం, కళావతి, సుబ్రహ్మణ్యం గారి వారి ఆత్మలకు దేవుడు నిత్య విశ్రాంతిని, మోక్ష ప్రాప్తిని, పరలోక ప్రాప్తిని దయచేయాలని పూజలు కోరువారు సిస్టర్ ఎం సరోజ వారి కోండిగాండ్ల విజయ్ కుమారుడు నిక్షిత్, సతీమణి సుమా నిత్య సహాయ మాత దీవెనలు ఎల్లప్పుడూ వీరి కుటుంబంపై ఉంచి క్లినిక్ అభివృద్ధి పదంలో నడిపించబడాలని పూజలు కోరువారు doctor Vijay, Suma, Nishith. Father Peter Prabhakar, Father Rajendra, Father Sudhakar, Father Ashirvadam వారు చేస్తున్నటువంటి సువార్త పరిచర్యలో నిత్య సహాయ మాత ప్రార్థన ద్వారా వీరిని దేవుడు దీవించి ఆశీర్వదించాలని పూజలు కోరువారు డాక్టర్ విజయ్, సుమా, నిషిత్ వారి కుటుంబ సభ్యులు. రాజన్న కుటుంబంలో దేవుడు చేసినటువంటి సకల మేలులు కృతజ్ఞతలు తెలియజేస్తూ కుటుంబాన్ని ఆ దేవాతి దేవుడు దీవించి ఆశీర్వదించాలని పూజలు కోరువారు ప్రతిమ, రాజన్న, ప్రమీలమ్మ వారి యొక్క కుటుంబ సభ్యులు. లూర్దు మేరీ తన యొక్క జన్మదినోత్సవాన్ని కొనియాడబోతుండగా వారిని దేవుడు దీవించి ఆశీర్వదించాలని, వారి కుటుంబాన్ని వారి బిడ్డలను దీవించి ఆశీర్వదించి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని పూజలు కోరువారు పుష్పలత, శ్రీనివాసులు వారి యొక్క కుటుంబ సభ్యులు. శెట్టిపల్లె కుమార్, భారతి వారి కుటుంబంలో కష్టాలు బాధలు తొలగిపోయి దేవుడు వారికి తోడునీడగా ఉండి కోర్టులో న్యాయం జరిగే విధంగా ఆ దేవాతి దేవుడు దీవించి ఆశీర్వదించాలని, వారికి కావలసినటువంటి స్వస్థతను దయచేయాలని పూజలు కోరువారు కుటుంబ సభ్యులు. ఈ యొక్క ఉద్దేశాలతో పాటు మనందరి వ్యక్తిగత అవసరముల కోసము ఈ యొక్క దివ్యబలి పూజలో ప్రత్యేకించి ప్రార్థన చేద్దాం. దేవుడు చేసినటువంటి సకల మేలులు కృతజ్ఞతలు తెలుపుకుంటూ పూజలు కోరువారు రమాదేవి, బాబు వారి యొక్క కుటుంబ సభ్యులు.
అందరం అలాగే కూర్చుందాం. ముందుగా పీఠాధిపతులకు, గురువులకందరికీ కూడా స్వాగతం పలుకుతూ మన చిన్నారులు, ఫాతిమా స్కూల్లో చదివేటువంటి చిన్నారులు స్వాగత గీతాన్ని ఆలపిస్తారు.
We are so glad you're here for us today. We're glad you came. This is the day that we lost in our memories for reason to smile. Because great things start from small beginnings. This humble wish is from our tender hearts, casting the future, crafting a new world, making a human and burning a flame. Masters of wisdom, angels of young minds, shaping crystals out of hope. We are so glad to welcome you. We wish to give our joyful hearts. Celebrate for We bring us together. We are the one voice. We are to welcome you. We are the blooming buds who seek your blessings. Love of learning gives come from your grace. You are the menders of the broken minds, 'cause love to see your smile. Because great things start with small beginnings. This humble wish is from our tender hearts, casting the future, crafting the new world, making the human and burning a flame. Masters of wisdom, angels of young minds, shaping crystals out of hope. We are so glad to welcome you. We wish to give our joyful hearts, celebrate what we bring us together. We are the one voice, we are to welcome you.
దయచేసి అందరం లేచి నిలబడదాం. పూజ బలి వేళ అందరు లేచి నిలబడండి, చేతులు జోడించండి. యూట్యూబ్ ఛానల్స్ చాలా ఉన్నాయి, దయచేసి అందరూ వీడియోలు తీయకండి. పూజా బలి అఫీషియల్గా 2-3 యూట్యూబ్ ఛానల్స్ వారు మాత్రమే తీస్తున్నారు. మిగతా అందరూ కూడా దయచేసి చేతులు జోడించండి. ఇంకా ప్రార్థనా భావంతో, ఆరాధనా భావంతో పూజా బలికి మనం సిద్ధపడాలి. చాలా మంది మాట్లాడుతున్నారు. దయచేసి మీరు పూలు చల్లేటప్పుడు కింద చల్లండి, గురువుల మీద, పీఠాధిపతుల మీద చల్లకండి. చాలా మంది పూలతో స్వాగతం పలుకుతున్నారు, మంచిదే. కానీ మీరు మనుషుల మీద పడకుండా చూడాలని, పూలు మనుషుల మీద చల్లకుండా ఉండాలని మీకు జ్ఞాపకం చేస్తున్నా. వీడియో.
ప్రత్యేకించి మాణిక్యమ్మ, నారాయణ, శిరీష, నిశ్చల, గీతం, Sai, వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించాలని కోరుతూ వారి కుటుంబ సభ్యులు.
Hello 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 testing hello
జాను, సిస్టర్ ప్రగతకు, పవిత్ర, పల్లవి, పవన్ కుమార్ వీళ్ళందరికీ
hello
Hello hello
నిత్య సహాయ మాత యొక్క తల్లి దీవెనలు ఎల్లప్పుడూ తోడై ఉండాలని కోరుతూ వారి కుటుంబ సభ్యులు.
hello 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 hello.
ప్రవేశ గీతం ఆలపించండి.
Hello hello
ప్రవేశ గీతాన్ని పాడండి.
hello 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 hello
hello
hello.
నిఖిల జగముల సర్వేశ్వరా, నీ దివ్య సన్నిధికి చేరవచ్చిన ఈ దీన ప్రజలను
దీన ప్రజలను
పరిశుద్ధ దేవాలయ పీఠమందు ప్రేమతో ముదముతో దీవించి కరుణించుమా.
కరుణించుమా, కరుణించుమా.
ఈ బలియాగము దేవుని త్యాగము, మానవ జాతికి మనుగడ మార్గము. తండ్రి దేవునికి ఇష్టమైనది పుత్ర దేవుడు నెరవేర్చినది. భక్తితోడ భయముతోడ మనము తండ్రి దేవుని పూజించి, పుత్ర దేవుని స్తుతించి, ఆత్మదేవుని ఆరాధించి రక్షణ పొందుము ఈ బలిలో. పరుగున రారే దేవుని జనమా, పరమేశుని పద సన్నిధి చేరా.
Thank you.
శరణు.
లైవ్లో ఉంది.
బలిపీఠముపై జరిగే బలిలో భాగ్యవంతులుగా తరించెదము.
భక్తితోడ భయముతోడ పాల్గొని తండ్రి దేవుని పూజించి, పుత్ర దేవుని స్తుతించి, ఆత్మదేవుని ఆరాధించి రక్షణ పొందుము ఈ బలిలో.
ఆత్మ శరీరములతో మోక్షమునకు ఎత్తబడినటువంటి మహోన్నత మాత, అందరూ చెప్పండి, మా కోసం. ఆత్మ శరీరములతో మోక్షమునకు ఎత్తబడినటువంటి మహోన్నత మాత, ఆత్మ శరీరములతో మోక్షమునకు ఎత్తబడినటువంటి మహోన్నత మాత. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని ప్రజలారా, మన జీవితంలో ఏ జరిగినా ఏమైనా అది దేవుని చిత్తం. ఎంతో మరి అద్భుతమైనటువంటి ఈ రోజున తల్లి మరియ శరీరంతో ఆత్మతో, ఆత్మ శరీరములతో మోక్షమునకు ఎత్తబడినటువంటి గొప్ప పండుగను మనం కొనియాడుతున్నాం. అదేవిధంగా మన భారతదేశ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ రెండు పండుగలను అనుసరించి మీకు అందరికీ ప్రేమపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రత్యేకించి మన ప్రొద్దుటూరు విచారణలో జరుగుతున్నటువంటి నిత్య సహాయ మాత మహోత్సవానికి గాను మనల్ని ప్రేమించి మన మధ్య విచ్చేసినటువంటి శ్రీ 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 మహాఘనత వహించినటువంటి సగినాల పాల్ ప్రకాష్ తండ్రి గారికి, మన పీఠాధిపతులకు మీ అందరి తరపున మరొకసారి చేతులెత్తి ప్రేమపూర్వక స్వాగతాన్ని పలుకుతున్నాను.
మరి తండ్రి గారితో పాటు మరి చాలా మంది మన మేత్రాసన కుటుంబీకులు ఉంటున్నారు. వారందరినీ కూడా మరి ప్రేమతో మరి పండుగను ఆహ్వానిస్తున్నాను, స్వాగతం పలుకుతున్నాను. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుడు మనకి ఎన్నో మరి వరములు ఇచ్చారు. మహోన్నతమైన వరము తల్లి మరియ. ఈరోజు ప్రత్యేకించి ఆమెను నిత్య సహాయమాతగా కొనియాడే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చినందుకు గాను దేవుని స్తోత్రాలు చెల్లిస్తూ, మరి ఈరోజు ప్రప్రథమంగా ఈ పండుగ రోజు మన ప్రొద్దుటూరు విచారణ సందర్శించినటువంటి మహాఘనత వహించిన మన తండ్రి గారిని, సగినాల పాల్ ప్రకాష్ తండ్రి గారిని మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ, మరి తండ్రి గారిని, సదరు గురువులను మన కోసం ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థించమని మరొకసారి మరి వారిని కోరుచున్నాను. మరి ఈ సమయంలో మరి అద్భుతమైన దేవబలి పూజ జరుగుతుంది. మరి తండ్రి గారి చేతుల మీదుగా దేవబలి పూజ జరుగుతుండగా మరి తల్లి నిత్య సహాయమాత ప్రార్థన సహాయాన్ని తండ్రి గారి ద్వారా దేవుడు మనందరం పొందుకొనుచుండగా ప్రత్యేకించి భక్తి విశ్వాసములతో ఈనాడు దేవబలి పూజలో పాల్గొని దేవుడి దీవెనలు పొందాం. మరి ఈ సమయంలో మరి మన కోసం దివ్య బలి పూజ సమర్పించవలసిందిగా ప్రేమతో మరొకసారి మీ అందరి తరపున తండ్రి గారిని కోరుచున్నాం.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపా, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక. సహోదరి సహోదరులారా, ప్రతి సంవత్సరము ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకునేటువంటి ఈ పండుగ ప్రొద్దుటూరు విచారణకే ఒక గొప్ప ఆశీర్వాదకరము. ఎందుకంటే ఇది ఏ ఒక్క పీఠాధిపతి లేదా ఒక గురువు లేదా గురువుల పండుగ కాదు. ఇది ప్రతి కుటుంబము పండుగ. ప్రొద్దుటూరు విచారణలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం యొక్క పండుగ.
మేము క్రైస్తవులము, క్రీస్తు ప్రభును నమ్ముకున్న వారము, ఆయన చేత ఆశీర్వదింపబడిన వారము. ఆయన తల్లిని గౌరవిస్తూ ఈరోజు మేము జరుపుకునే ఈ పండుగ మాకందరికీ ఎంతో శుభదాయకంగా ఉంది. ఆ తల్లి చల్లని దీవెనలు మా మీద ఉండాలి, మా పిల్లల మీద, మా యువతీ యువకుల మీద, మా పెద్దల మీద, మా కుటుంబం మీద ఉండాలి అంటూ ప్రార్థించమని అర్థించేటువంటి ఒక చక్కని పండుగ. అందుకే ఇంతమందిని ఎంతో చక్కగా ఊరేగింపులో పాల్గొన్నాము. మరి తల్లి యొక్క ఆశీస్సులతో ప్రదక్షిణ ముగిసింది. అలాగే ఈ దివ్యబలి పూజలో పాల్గొంటూ మనందరినీ ఆ దివ్య ప్రసాద ప్రభు ఆశీర్వదించాలని ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడ చేరిన అభిషిక్తులైన గురువుల పవిత్ర హస్తముల చేత ఆశీర్వదింపబడి, అలాగే మనందరి ప్రార్థనలో ఒకరితో ఒకరు తోడునీడగా ఉంటూ మనమందరం కూడా ఈ దివ్య బలి పూజను సమర్పిద్దాం. దేవుని యొక్క ఆశీస్సులను మనందరి మీద కుమ్మరించాలని ప్రభు మనసారా ప్రభువుని కోరుకుందాం. మొదట మన పాపములు ఒప్పుకుంటూ దేవుని ముందును మన సహోదరి సహోదరు ముందును పాప క్షమాపణ వేడుకుందాం.
నా దేవా ప్రభువా, నా దేవా, నా ప్రభువా, కరుణామయ ఓ దయామయ, కరుణామయ ఓ దయామయ.
నాపై దయ చూపు, నన్ను క్షమించు యేసయ్యా, నా యేసయ్యా. నాపై దయ చూపు, నన్ను క్షమించు యేసయ్యా, నా యేసయ్యా.
నా దేవా, నా ప్రభువా, నా దేవా, నా ప్రభువా, కరుణామయ ఓ దయామయ, కరుణామయ ఓ దయామయ.
నీవే దయాపరుడవు, నీవే కృపాకరుడవు, మన్నింపు కోరి నేను మారు మనసు పొందితే.
నీవే దయాపరుడవు, నీవే కృపాకరుడవు, మన్నింపు కోరి నేను మారు మనసు పొందితే.
పాపినని శిక్షింపక మన్నించువాడవు. పాపినని శిక్షింపక మన్నించువాడవు, నీ ప్రేమను కృపను వర్ణింపగలనా?
అలా తీయాలి కానీ మళ్ళీ తీయాలి ఏమన్నా?
నాపై దయ చూపుము, నన్ను క్షమించుము యేసయ్యా, నా యేసయ్యా.